రామాపురం అనే గ్రామం సాక్షాత్తు ప్రకృతి అందాలకు నిలయంగా ఉంటుంది. పచ్చని పంట చేలు, చిన్న పల్లె గల్లీలు, చెరువులు మరియు కలిసిమెలిసి జీవించే ప్రజలు. ఇక్కడ ఇంటికి ప్రత్యేకమైన కథ ఉంది. ఈ కథ మన ప్రధాన పాత్రలైన వెంకటేశ్వర్లు కుటుంబం చుట్టూ తిరుగుతుంది. వెంకటేశ్వరులు ఒక మధ్యతరగతి రైతు. తన భార్య లక్ష్మితో కలిసి ఇద్దరు పిల్లలు శ్రీకాంత్ మరియు సౌజన్యలను పెంచుకుంటున్నాడు. వీళ్ళకి కొన్ని కలలు కూడా ఉండేవి. అయితే వీళ్ళు సాధారణమైన కుటుంబంలో జీవిస్తూ ఉన్నారు. వెంకటేశ్వరులకు తన చిన్నపాటి పొలం మీద ఆధారపడి జీవిస్తాడు. ఆ పొలం నుంచి వచ్చే పంట ఆదాయమే కుటుంబానికి ప్రధాన ఆర్థిక ఆధారం. పొలం పని చేసిన తర్వాత వెంకటేశ్వరులు తన మిగతా సమయాన్ని గ్రామ పంచాయతీ కార్యక్రమంలో పాల్గొనడంలో గడిపేవాడు. అయితే వెంకటేశ్వరులు ఒక మధ్యతరగతి కుటుంబానికి చెందినవాడు కాబట్టి ఎల్లవేళలా తను ఆలోచిస్తూ ఉండేవాడు. నిరంతరం పని అయిన వెంటనే తను గ్రామ పంచాయతీ కార్యక్రమంలో పాల్గొనడానికి గడిపేవాడు. అయితే అలా వెళ్తున్నప్పుడు వెళ్ళి తిరిగి ఇంటికి వచ్చిన తర్వాత అతని భార్య లక్ష్మి కుటుంబాన్ని బాగా చూసుకోవడంలో నిపుణురాలు. పిల్లల చదువులు, గృహ కార్యక్రమాలు అన్నిటినీ చక్కగా సమన్వయం చేస్తుంది తన భార్య అయిన లక్ష్మి. అయితే వెంకటేశ్వరులకు తన పిల్లల మీద చాలా ఆశలు ఉన్నాయి. శ్రీకాంత్ బాగా చదువుకొని పెద్ద ఉద్యోగం సాధించాలని ఆయన ఆశపడేవాడు. కానీ శ్రీకాంత్కి ఆటల మీద ఎక్కువ ఆసక్తి చూపించేవాడు. రెండవ తరగతి చదువుతున్న సౌజన్య చిన్నప్పటి నుంచే అద్భుతమైన కథలు చెబుతూ తన కల్పనా శక్తితో అందరినీ ఆకర్షించేది. శ్రీకాంత్కి పెద్ద ఉద్యోగం రావాలని తన తండ్రి అయిన వెంకటేశ్వరులు ఎప్పుడూ కోరుకునేవాడు. గ్రామాలలో మధ్యతరగతి కుటుంబాల పరిస్థితి చాలాసార్లు క్లిష్టంగా ఉంటుంది. ఒకసారి కురిసిన భారీ వర్షాల వల్ల వెంకటేశ్వరుల పొలంలో పంట నష్టపోయింది. అప్పటికే ఉన్న అప్పులు మరింత భారంగా మారాయి. ఇలాంటి సమయంలో వెంకటేశ్వరులు తన పొరుగు రైతుల సహకారంతో ముందుకెళ్లాలని నిర్ణయించుకునేవాడు. సహాయం కోరడం నీచం కాదు, మనమే మనకు అండగా నిలవాలి అని అతను భార్యతో ఎంతో గొప్పగా చెప్పేవాడు. మనం ఎదుటి సహాయం తీసుకుంటే ముందుకు వెళ్తాము అన్నట్టు గట్టిగా భావించేవాడు.
వెంకటేశ్వరులు తన పొలంలో ప్రయోగాత్మక పద్ధతులు ప్రవేశపెట్టడానికి సిద్ధమయ్యాడు. సేంద్రియ వ్యవసాయం పద్ధతులు పాటించడం ప్రారంభించాడు. అతని ప్రయత్నాలు మొదట చిన్నగా కనిపించిన కొద్ది కాలంలోనే మంచి ఫలితాలను ఇచ్చాయి. అతని పొరుగు రైతులు కూడా అతని ప్రయోగాలను పరిశీలించి అనుసరించడం మొదలుపెట్టారు. అయితే వెంకటేశ్వరులు వ్యవసాయం ఎలా చేయాలో ఒక క్లిష్టమైన పద్ధతిలో ఉండేవాడు. గ్రామాల్లో అనుబంధాల విలువ ఎంతో గొప్పది. వెంకటేశ్వరులు కుటుంబ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు గ్రామంలోని పెద్దలు వారికి ఆర్థికంగా మరియు మానసికంగా సహాయం అందించారు. అదేవిధంగా వారి పిల్లలు కూడా గ్రామంలో జరిగిన పండుగల వ్యవహారంలో సందర్భంగా తమ సహజ సామర్థ్యాలను చూపించి అందరి మన్నవులను మన్ననలు పొందారు. ఈ విధంగా వారి కుటుంబం ఎంతో క్లిష్టంగా ఉండేది. కొన్ని సంవత్సరాల తర్వాత శ్రీకాంత్కు ఒక ఇంజనీరింగ్ అయ్యాడు. తన తండ్రి ఆశలు నిజం చేశాడు. అతను తన మిద్దెపై అనుభవాలను కొత్త పద్ధతిలో ప్రయోగించి తల్లిదండ్రుల కష్టాలకు ప్రతిఫలాన్ని ఇచ్చాడు. సౌజన్య చిన్న వయసులోనే రచయితగా పేరు పొందింది. గ్రామం మీద ఆధారపడి గ్రామ జీవన విధానాల కథలు రాస్తూ ప్రజల గుండెల్లో తన స్థానం సంపాదించింది. శ్రీకాంత్ పెద్దగా ఇంజనీరింగ్ అయ్యాడు. కావున గ్రామంలో ఎలాంటి పరిస్థితుల్లో అయినా తన ఆలోచనలతో దాన్ని ముందుకు తీసుకెళ్ళేవాడు. ఈ ఈ ఈ ద్వారా వెంకటేశ్వర్ల కుటుంబం మాదిరిగా ప్రతి మిడిల్ క్లాస్ కుటుంబం తన జీవిత ప్రయాణంలో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొంటుంది. కానీ ఆ కుటుంబం కలిసిమెలిసి ఉండి ధైర్యంగా ప్రతి సమస్యకు పరిష్కారం కనుగొంటే విజయాలు వారి దిశగా వస్తాయి. గ్రామ జీవితం అనేది సౌందర్యం, కలిసికట్టుగా ఉండే విధానం మరియు ఆశల విలాసంగా ఉంటుంది. దీని వలన ఈ కుటుంబం మనకి ఒక మంచి స్ఫూర్తిని ఇస్తుంది.